గవర్నెన్స్ లో ఎప్పుడు చూడే అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉన్నాయి మోటార్గా స్కూల్ గ్రూప్స్ మొట్టమాలిగా ప్రివెంటివ్ కేర్ అనేది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం స్పీస్ ద్వారా ఈ నాలుగు సంవత్సరాల కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సిపోర్ట్ ఈ రోజు ఎరుగనియా పేరు కడలు అసలంత బోడు ఎవడికి మెడలు ఆయన ఎదురుగ కొడుతున్నరు కొడలు వేసుకుంటారు రా తప్పక చెడలు మేధోడి కంసౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసిన యుద్ధం సీమ పౌరుషం పక్కన పెట్టిండుల మేడల కోసం చెండలు జత కట్టడమే మీ ఎజెండో జనగుండలకు

మా చెండు ప్రభుత్వం మా చేతిక ఈ చిండర పతకం మా పంటకు తెచ్చిండు పైరు మా ఇంది పల్లె బతుకుల తీరు రైతుకు నన్నల నేత గలర మన జగనందం అదృష్టం మన గోడై ఉన్నడు రాజన్నం జత కట్టడమే మీ ఎజెండా చిన్న గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్